అందరికీ నమస్కారం అండి. ఈరోజు వేమన శతకంలోని మరి యొక్క పద్యము. గంగిగోవు పాలు గంటెడైనను చాలు, కడవెడైననేమి ఖరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. గంటెడు అంటే గరిటెడు, ఖరము అంటే గాడిద. మేలైన ఆవు పాలు గరిటెడైనను అవి పిల్లలకు ఆరోగ్యమును దేవతలకు ప్రీతిని కలిగించును. గాడిద పాలు కుంచెడు ఉన్నను వానికి ఈ గుణములు లేవు గనక నిష్ప్రయోజనము. అట్లే భక్తితోనూ ఆదరణముతోనూ పెట్టిన అన్నము అన్నార్థికి తృప్తినిచ్చును. నిరాదరణముతో బండెడన్నము పెట్టినను అది వ్యర్థమే యగును. సంవిధాధేయం అని వేదవాక్కు. నేను పెట్టుచున్నాను అను అహంకారముతో కాక భగవత్ ప్రీతిపాత్రతకై పెట్టుచున్నాను అని భక్తిభావంతో పెట్టినది కొంచెమైనను గొప్పదే యగును. పద్యము మరొకసారి. గంగి గోవు పాలు గంటెడైనను చాలు, కడవడైననేమి ఖరము పాలు, భక్తి కలుగు కోడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయవలసిందిగా కోరుచున్నాను.